హాయ్ ఫ్రెండ్స్, కేదార్నాథ్ యాత్ర గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆరు నెలలకు ఒక్కసారి తెరుచుకునే కేదార్నాథ్ దర్శనం కోసం భక్తులు భారీ సంఖ్యలో ఎదురు చూస్తూ ఉంటారు. ఈ సమయంలో దేశం నలుమూలల నుంచి లక్షలాది మంది భోలేనాథ్ దర్శనం కోసం బారులు తీస్తారు. ఈ నేపథ్యంలో ఈ సంవత్సరం మే పదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగున కేదార్నాథ్ ఆలయ తలుపులు తెరుచుకోనున్నాయి. అయితే ఈ యాత్ర ఒక సాహస యాత్ర అని చెప్పవచ్చు. ద్వాదశ జ్యోతిర్లింగాల ఆలయాలలో ఒకటి కేదార్నాథ్. ఉత్తరాఖండ్లోని హిమాలయ శ్రేణిలో ఉన్న కేదార్నాథ్ ఆలయాన్ని జీవితంలో ఒక్కసారైనా దర్శనం చేసుకోవాలని ప్రతి హిందువు కోరుకుంటాడు. వాతావరణ పరిస్థితుల దృష్ట్యా ఆరు నెలలకు ఒక్కసారి మాత్రమే కేదార్నాథ్ ఆలయం తలుపులు తెరుచుకుంటాయి. ఈ నేపథ్యంలో ఈ ఏడాది ఎప్పుడు కేదార్నాథ్ ఆలయం తలుపులు తెరుచుకుంటాయి, శివయ్యను ఎప్పటి నుంచి దర్శనం చేసుకోవచ్చో తెలుసుకుందాం. అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆల్ పైన ట్యాప్ చేసి పెట్టండి. మీరు అలా చేస్తేనే నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ఎయిట్ పాయింట్ వన్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని చూస్తూ ఉంటే ninety one point nine percent మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ని చూస్తున్నారు. మీరు చేసే ఈ చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. ఆరు నెలలకు ఒక్కసారి తెరుచుకునే కేదార్నాథ్ దర్శనం కోసం భక్తులు భారీ సంఖ్యలో ఎదురు చూస్తూ ఉంటారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మే పదిన ఉదయం ఆరు ముప్పై గంటలకు పవిత్ర మందిర తలుపులు తెరుచుకోబడతాయి. ఈ సమయంలో దేశం నలుమూలల నుంచి లక్షలాది మంది భోలేనాథ్ దర్శనం కోసం బారులు తీస్తారు. ఈ అయితే ఈ యాత్ర ఒక సాహస యాత్ర అని చెప్పవచ్చు. దీంతో కేదార్నాథ్కు వెళ్ళాలనుకునే వారు అధికారిక వెబ్సైట్ ద్వారా వివరాలు నమోదు చేసుకోవాలి. ఈ ఆలయానికి నేరుగా రోడ్డు మార్గం లేదు. గౌరీకుండ్ నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల ఎత్తుకు కష్టమైన ప్రయాణం ద్వారా కేదార్నాథ్ ఆలయం చేరుకోవచ్చు. కొందరు కాలినడకన వెళ్తారు. కాలినడకన వెళ్తే దాదాపు పదహారు కిలోమీటర్ల వరకు ప్రయాణించవలసి ఉంటుంది.
హిందూ పురాణాల ప్రకారం ఈ ఆలయాన్ని పాండవులు నిర్మించారని తెలుస్తుంది. ఇక ఈ వీడియోలో అయితే ఈ సంవత్సరం కేదార్నాథ్ ఆలయం తలుపులు ఎప్పుడు తెరుచుకుంటున్నాయో తెలుసుకున్నారనే భావిస్తున్నాను. ఆగండి, అప్పుడే వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.